తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ప్రతి ముఖ్యమైన పనులు, కార్యక్రమాలు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటూ చేస్తే కానీ సఫలీకృతం కావు. సరైన గురువులను ఆశ్రయించి సలహాలు, సంప్రదింపులు చేయడం ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతారు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎక్కువ ఆకర్షితులవుతారు. మద్యం, మాంసం వ్యాపారం చేసేవారికి భాగస్వామి విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవడం, దగ్గరుండి పనులు చూసుకోవడం అవసరం. రచన, పత్రిక, మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి అనుకూల కాలం. రుణగ్రస్తులకి, రుణాలు తీసుకునే వారికి కొంత అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో పిల్లల ప్రవర్తన, క్రమశిక్షణ మీకు సంతృప్తినివ్వదు. ప్రస్తుతం సమాజంలో నెలకొన్న దురలవాట్లకు బానిస అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశికి చెందిన భార్యాభర్తల మధ్య ఓర్పు, సహనం చాలా అవసరం. ముఖ్యంగా ఈ సంవత్సరం జన్మరాశిలో కేతు సంచారం, సప్తంలో రాహుగ్రహ సంచారం, కుంభంలో శనిగ్రహ సంచారం, అష్టమ భాగ్యంలో గురుగ్రహ సంచారం వలన ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అవివాహితులకు ఈ సంవత్సరం వివాహం కుదురుతుంది. ప్రజా సంబంధాలు పెంచుకుంటారు. మితిమీరిన నమ్మకం మీకు హానిని కలుగజేస్తుంది. కళాత్మక రంగం, ఆర్కిటెక్చర్లకు మీరు చేసే కృషిగాను గుర్తింపు లభిస్తుంది. యోగా, మెడిటేషన్, దైవచింతన పట్ల ఆకర్షితులవుతారు. విదేశాలకు వెళ్ళే వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. షష్టమ శని వలన దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో కొన్ని మార్పులు వస్తాయి. చంచలత్వం పనికిరాదు. ఈ సంవత్సరం ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు.